పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈనాటి దేవుని యొక్క వాక్యానికి మీ అందరికీ ప్రభుని పేరిట ఆహ్వానము పలుకుతున్నాను. ఈనాటి సువిశేషములో భాగముగా మత్తయి శుభవార్త 17వ అధ్యాయము 10వ వచనం నుండి వాక్యము చదువుకుందాం. అప్పుడు శిష్యులు, అట్లయినా ఏలియా ముందుగా రావలనని ధర్మశాస్త్ర బోధకులు ఎలా పలుకుచున్నారు అని ప్రశ్నించిరి. అందుకు ఆయన, తప్పక ఏలియా ముందుగా వచ్చి సమస్తమును చక్కదిద్దును. అయితే మీతో చెప్పునదేమనగా, ఏలియా వచ్చియే ఉన్నాడు, కానీ ప్రజలు అతనిని గుర్తింపలేక అతని పట్ల తమకు ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించిరి. మనుష్య కుమారుడు అట్లే వారి వలన శ్రమలు పొందబోచున్నాడు అనిరి. శిష్యులప్పుడు యేసు తమతో ప్రస్తావించినది బాప్తిస్మ యోహానుని గూర్చి అని గ్రహించిరి. ప్రభుని యందు నమ్మకముతో విశ్వాసముతో వాక్యాన్ని వింటున్నటువంటి వారలారా, ఈ వాక్యము మనకు కూడా ఈ రోజున గొప్ప సందేశాన్ని తెలియచేస్తూ ఉంది. ఎందుకంటే మనందరికీ కూడా తెలుసు, ఏలియా ప్రవక్త గురించి వాక్యాలు పాత నిబంధనలు అనేకములుగా చెప్పబడ్డాయి. ఏమని? గొప్ప ప్రవక్త అని, వర్షాలు లేనప్పుడు వర్షాలు కురిపించాడు, వర్షాలు అధికముగా వచ్చినప్పుడు వర్షాలు ఆపించాడు, అగ్ని జ్వాలల వంటి అగ్నిని కూడా కురిపించాడు, కరువు కాటకాలలో ఉన్నటువంటి ప్రజలను కాపాడాడు. ఇలా రకరకాలుగా ఏలియా ప్రవక్త గురించి వాక్యాలు బోధిస్తూ ఉన్నాయి. అంతటితో ఆగకుండా ఈ ఏలియా మరలా వస్తాడు, ప్రజలను సిద్ధపరచడము కోసం మరలా వస్తాడు అని చెప్పి వాక్యాలు రాయబడి ఉన్నాయి కదా. అందుకని ఈ రోజున శిష్యులు యేసు ప్రభువు తన మరణము గురించి పునరుత్థానము గురించి చెబుతూ ఉంటే శిష్యులు, మరి ముందుగా ఏలియా వస్తాడని రాసింది కదా, ఆయన ఇంకా రాలేదేంటి అని అడుగుతున్నారు. ఎందుకు అడుగుతున్నారో ఒకసారి వాక్యాలు చూద్దామా? సీరాపుత్రుడైనటువంటి యేసు జ్ఞాన గ్రంథం ఈరోజు మొదటి పట్టణంలో మనము చదువుకున్నటువంటి మాట 48వ అధ్యాయం. ఒక్కసారి ఆ ప్రవక్త గురించి చూద్దాం. 1వ వచనం అంటూ ఉంది, అటు పిమ్మట ఏలియా నిప్పు మంట వలె పొడచూపెను, అతని పలుకులు దివిటీ వలె మండెను, అతడు కరువును కలిగించెను, అతని పట్టుదల వలన చాలా మంది అస్సులు కోల్పోయి ఆ భక్తుడు దేవుని పేర ప్రవచించి వర్షము నాపివేశెను, 3 మారులు అగ్నిని కురిపించెను. వర్షాన్ని ఆపేశాడట, అగ్నిని కురిపించాడట. ప్రభుని పేరిట ఆ ప్రవక్త అనేక గొప్ప కార్యాలు చేశాడు. ఇంకా వాక్యం అంటూ ఉంది, 8వ వచనము నుండి చూస్తే 9వ వచనం చదువుదాం. దేవుడు నిన్ను మంటలతో కూడిన సుడిగాలిలో నిప్పు గుర్రములు లాగడి రథమున స్వర్గమునకు కొనిపోయెను. నిన్ను దేవుడు స్వర్గమునకు కొనిపోయాడు. ఎలా అంట? మంటలతో కూడిన సుడిగాలిలో నిప్పు గుర్రములు లాగడి రథమున స్వర్గమునకు కొనిపోయెను. నీవు నిర్ణీత సమయమున తిరిగి వచ్చి హెచ్చరికలు చేసెదవు. వాక్యం చూడండి మళ్ళీ ఒకసారి 10వ వచనం చదువుతున్నా నేను. సిరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథం 18వ అధ్యాయం 10వ వచనం వాక్యం అంటూ ఉంది, నీవు నిర్ణీత సమయమున తిరిగి వచ్చి హెచ్చరికలు చేసెదవు. దేవుని కోపము ప్రజ్వరిల్లక ముందే దానిని చల్లార్చమని, తల్లిదండ్రులకు కుమారులకు రాధీకూర్చడమని, ఇశ్రాయేలు తెగలను ఉద్ధరించదవని లేఖనములు నిలువుచున్నవి. వాక్యం అంటూ ఉంది. ఏలియా ప్రవక్త వాక్యములో చెప్పబడినట్లుగా నిర్ణీత సమయమున తిరిగి వచ్చి హెచ్చరికలు చేస్తూ ఇశ్రాయేలు ప్రజలను సిద్ధపరుస్తాడు, ప్రభుని కోపానికి వారి గురి కాకుండా చేస్తాడు అని వాక్యము చెప్పబడినట్లుగా శిష్యులు ఈ రోజున ప్రభుని అడుగుతున్నారు. ఏలియా ప్రవక్త ముందుగానే వస్తాడని చెప్పబడింది కదా, మరి రక్షకుడు వచ్చినప్పుడు ఆయన మార్గాన్ని సిద్ధపరచడానికి ముందుగానే వస్తాడు ఏలియా ప్రవక్త ప్రజలను హెచ్చరించడానికని వాక్యములో ఉంది కదా, మరి ఎందుకు రాలేదు అంటూ ఉంటే కృష్ణ ప్రభు అంటూ ఉన్నటువంటి మాట చూడండి. మత్తయి శుభవార్తలో 17వ అధ్యాయంలో మనము చదువుకుంటున్నటువంటి మాట. శిష్యులు అడుగుతున్నారు, అట్లయినా ఏలియా ముందుగా రావాలని ధర్మశాస్త్ర బోధకులు చెబుతున్నారు కదా, వాక్యాలు చెబుతున్నాయి కదా అంటూ ఉంటే ప్రభు అంటున్నటువంటి మాట 12వ వచనం చూడండి. మీతో నేను చెప్పునదేమనగా ఏలియా వచ్చియే ఉన్నాడు, కానీ ప్రజలు అతనిని గుర్తింపరైరి. ఏలియా వచ్చే ఉన్నాడు, కానీ ప్రజలు అతనిని గుర్తింపరైరి. అట్లే వారి వలన శ్రమలు పొందబోచున్నాడు. ఆయన్ని గుర్తించకపోవడమే కాదు, ఆయనను అనేక శ్రమలకు గురి చేస్తూ ఉన్నాడు. ఎవరి గురించి మాట్లాడుతున్నాడండి యేసు ప్రభు? ఎవరు యేసయ్య మార్గాన్ని సిద్ధపరచడానికి వచ్చింది? ఎవరి లోకములో రక్షకుడి మార్గాన్ని సిద్ధపరచడానికి వచ్చింది? ఎడారిలో ఎలుగెత్తి ఒక మనుష్యుడు బోధిస్తూ ఉన్నాడు. తేనె తింటూ ఎడారిలో బ్రతుకుతూ, ఎడారిలో తిరుగుతూ, ఇశ్రాయేలు ప్రజలను హెచ్చరిస్తూ బప్తిస్మమిస్తూ, నేను నీటితో బప్తిస్మమిస్తున్నా, నా వెనుక రానున్నవాడు ఆత్మతో బప్తిస్మమిస్తాడు, అగ్నితో బప్తిస్మమిస్తాడు. నా వెనుక రానున్న వాడిని గుర్చి నేను బోధించడానికి వచ్చా, ఆయన మార్గాన్ని సిద్ధపరచడానికి వచ్చా. నన్ను కాదు మీరు అనుసరించవలసింది, నా వెనుక రానున్నవాడు గొప్పవాడు, ఆయనను అనుసరించండి. నేను ఆయన పాదరక్షలు పట్టుకోవడానికి, ఆయన వారు విప్పడానికి కూడా అర్హుని కాదు అంటూ ఎలుగెత్తి చాటుచున్నాడు. చూడండి, బప్తిస్మ యోహాను ప్రభుని మార్గాన్ని సిద్ధపరచడానికి ముందుగానే పంపబడ్డాడు. బప్తిస్మ యోహాను రక్షకుని గూర్చి లోకానికి ఇదిగో లోకం యొక్క పాపములను పరిహరించి గొర్రెపిల్ల అని చెబుతూ యేసయ్యని లోకానికి పరిచయం చేసింది బప్తిస్మ యోహాను. మూడవది, బప్తిస్మ యోహాను నేను నీటితో బప్తిస్మం ఇస్తున్నా, ఆయన అగ్నితోనూ ఆత్మతోనూ బప్తిస్మం ఇస్తున్నాడు అని చెప్పాడు. ఇంకా నన్ను కాదు మీరు అనుసరించవలసింది, నా వెనుక రానున్నవాడు గొప్పవాడు, ఆయనను అనుసరించండి అంటూ ఆయన మార్గాన్ని ప్రజలకు చెప్పినటువంటి వాడు బప్తిస్మ యోహాను. చివరిగా బప్తిస్మ యోహాను ఇదిగో రాకడ సమయం వచ్చింది, రక్షకుడు వచ్చాడు, ప్రభువు వచ్చాడు, మారు మనసు పొందండి, పరివర్తన చెందండి, ఆయన నమ్మి విశ్వసించండి అని చెబుతూ ప్రభుని గూర్చి ఎలుగెత్తి చాటి పరివర్తన చెందమని చెప్పి ప్రజలను సిద్ధపరచి రక్షకుని గూర్చి, ఆయన రాకడను గూర్చి, ఆయన మార్గాన్ని సిద్ధపరుస్తున్నది వ్యక్తి ఈ బప్తిస్మ యోహాను. అందుకే ఏలియా ముందుగా రావలసి ఉన్నది, ఆయన వచ్చే ఉన్నాడు. కానీ ప్రజలు ఆయనని గుర్తించకుండా ఆయనను చిత్రహింసలు పెడుతున్నారు, అనేక శ్రమలకు గురి చేస్తున్నారు. అలాగే మనుష్య కుమారుడు రక్షకుడని నన్ను కూడా అనేక బాధలు పెట్టబోచున్నారు, చిత్రహింసలు పెట్టబోచున్నారు. నేను వచ్చింది దాని కొరకే, మరణించి తిరిగి మూడవ రోజు లేచి మిమ్మును కూడా ప్రభుని దగ్గరకు లేపడానికి నేను వచ్చి ఉన్నాను అని ప్రభు మరి యొక్కసారి ప్రజలను హెచ్చరిస్తూ తన మరణ పునరుత్థానాన్ని గూర్చి ముందుగా ప్రవచిస్తూ తన మార్గాన్ని సిద్ధపరచడానికి ఏలియా రావాల్సి ఉన్నది అంటే బప్తిస్మ యోహాను వచ్చే ఉన్నాడు, ఆయనను గుర్తించండి, తెలుసుకోండి అంటూ వాక్యములలో ఏ పొల్లు కూడా నెరవేరకుండా పోదు అన్నటువంటి మాట మరి ఒకసారి నెరవేరుస్తూ ఏలియా రావలసి ఉన్నది, వచ్చే ఉన్నాడు, ప్రభుని మార్గాన్ని సిద్ధపరుస్తున్నాడు, కానీ మీరు గుర్తించట్లేదు అని ప్రభు వాళ్ళకు తెలియచేస్తూ గుర్తించండి, ఆ బప్తిస్మ యోహానే రావలసినటువంటి ఏలియా, నేనే ఆ మనుష్య కుమారుణ్ణి, నా కోసమే ఆయన మార్గం సిద్ధము చేస్తున్నాడు, కాబట్టి నన్ను విశ్వసించి నమ్మి నా మార్గాన్ని అనుసరించండి, చీకటి బ్రతుకులు విడనాడండి, వెలుగులో నడవండి, ఈ యొక్క ఆగమన కాలములో బ్రతుకులు మార్చుకోండి, పరివర్తన చెందండి, యేసయ్యలో నడవండి, రక్షకుని తెలుసుకోండి, మీరు మీ కుటుంబాలు రక్షించబడదురు అంటూ ప్రభుని యొక్క వాక్యం ఈరోజు బోధిస్తూ ఉంది. ఇంత చక్కని వాక్యాన్ని విన్నటువంటి మనము బప్తిస్మ యోహాను వలె ప్రభుని స్వీకరించడానికి, ఆయన బోధనలు విని ప్రభుని మన జీవితాలలోకి అంగీకరించి స్వీకరించి ఆశీస్సులు పొందుకోవడానికి చిన్న ప్రార్థన చేసుకుందాం. నాతో ఏకీభవిస్తూ ఒక్క నిమిషము కళ్ళు మూసుకుని ప్రార్థన చేయండి.
పరిశుద్ధుడు ప్రేమామయుడైన యేసు ప్రభువా, నీ వాక్యాన్ని విన్నాం. ఇంత గొప్ప వాక్యాన్ని మాకు అందించినందుకు నీకు వందనాలు తెలియచేస్తూ, యేసయ్య, ఈ వాక్యం ద్వారా మేము మా కుటుంబాలు పరివర్తన చెందాలని, మా బ్రతుకులు మార్చుకొని వెలుగు జీవితాలుగా, వెలుగు బిడ్డలుగా, యేసయ్య బిడ్డలుగా, యేసయ్య మార్గంలో నడిచే విధముగా మమ్ము మార్చమని, పరివర్తన దయచేయమని, ఒకవేళ ఇంకా మేము మా బ్రతుకులు మా కుటుంబాలు నీకు దూరముగా ఉంటే మమ్ము మార్చుకోమయ్యా. మారడానికి కావలసినటువంటి శక్తిని, నీ కృపను, అనుగ్రహాలు దయచేయమని అయ్యా, ఈ ఆగమన కాలములో మేము మరింతగా సిద్ధపడుతూ నీ రాకడ కోసం ఎదురు చూస్తున్నటువంటి మేము ఇదిగో అంతరంగికముగా కూడా సిద్ధపడి, కేవలము బాహ్యముగా కాకుండా ఆంతరంగికముగా ఆత్మీయముగా సిద్ధపడుతూ నిన్ను మా జీవితాలలోనికి ఆహ్వానించుకుంటూ నీ దీవెనలు కృపానుగ్రహాలతో మేము మరింతగా ప్రార్థనలో విశ్వాసములో ఎదిగేలాగున మమ్ము మా కుటుంబాలను కాపాడి రక్షించి దీవించమని యేసు ప్రభుని పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా పుత్ర పవిత్రాత్మ మిమ్ము మీ బిడ్డలను మీ కుటుంబాలను భగవంతుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడుదురు గాక. God bless you all.